అమెరికా రాజకీయాలు ఇప్పుడు వలసదారులపై ఆధారపడ్డాయా? ఇమిగ్రెంట్స్ ను ఆకట్టుకునేందుకు బైడెన్, trump పోటీ పడుతున్నారా? వలసదారుల వల్లే అమెరికా పుంజుకుంటుందని బైడెన్ చెప్తుంటే, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విదేశీ విద్యార్థులకు green card ఇస్తామని trump చెప్పడం వెనుక ఆంతర్యం ఏంటి? విదేశీయులను ఆకట్టుకునేందుకు అధ్యక్ష పదవి అభ్యర్థులు ఎందుకు ప్రయత్నిస్తున్నారు? Let's watch the story.
America అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఓవైపు బైడెన్, మరోవైపు trump వలసదారులను ప్రసన్నం చేసుకునేందుకు పోటీ పడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రెసిడెంట్ బైడెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ బలపడ్డంలో విదేశీ వలసదారులది కీలక పాత్ర అని కొనియాడారు. వలస విధానాన్ని అవలంబించని దేశాల్లో ఆర్థిక వృద్ధి నెమ్మదిగా ఉందన్నారు. అయితే వలస విధానంలో అమెరికా ఎప్పుడూ ముందు స్థానంలో ఉంటుందని అన్నారు. ప్రపంచంలో పలు దేశాలు వలస విధానాలను అవలంబించవని, అందుకే వాటి ఆర్థిక వ్యవస్థలు వేగంగా వృద్ధి చెందడం లేదన్నారు. అయితే ఇతర దేశాలకు భిన్నంగా అమెరికా వలసలను ప్రోత్సహిస్తోందన్నారు. అయితే అమెరికా వచ్చిన వలసదారులు దేశ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేసేలా సహాయపడుతున్నారన్నారు. విదేశాల నుంచి వస్తున్న వలసదారుల వల్ల దేశ శ్రామిక శక్తి పెరగడమే అందుకు దోహదం చేస్తున్నట్లు ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. విరాళాల సేకరణ కార్యక్రమంలో బైడెన్ విదేశీ వలసదారులపై ప్రశంసలు కురిపించారు. ఇక అధ్యక్ష ఎన్నికల్లో తన ప్రత్యర్థిగా బరిలో నిలిచిన donald trump Biden తీవ్ర స్థాయిలో విమర్శించారు. trump వలసదారుల వ్యతిరేకి అంటూ విమర్శలు గుప్పించారు. తాజాగా అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump వలసదారులపై తన స్వరం మార్చారు. కొద్ది రోజుల క్రితం అమెరికాలో అక్రమంగా ఉంటున్న వలసదారులు నేరాలకు పాల్పడుతున్నారని, ఉద్యోగాలు, ప్రభుత్వ వనరులను దోచుకుంటున్నారని ఎన్నికల ప్రచారంలో trump అన్నారు. తాను మరోసారి అమెరికా అధ్యక్షుడినైతే అతిపెద్ద బహిష్కరణ చేపడతానంటూ trump సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్ని ముస్లిం దేశాల నుంచి అమెరికాలో ప్రవేశించే వలసదారులపై నిషేధం విధిస్తానంటూ ఎన్నికల ప్రచారంలో trump వ్యాఖ్యానించారు. అయితే అప్పట్లో ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ trump ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు మాట మార్చేశారు. అమెరికా కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విదేశీ విద్యార్థులకు green card ఇవ్వాలని యోచిస్తున్నట్లు trump తెలిపారు. టెక్ పెట్టుబడిదారులతో కలిసి ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న trump వలసదారులపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. యుఎస్ కళాశాలల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి తప్పనిసరిగా green card ఇవ్వాలని trump అభిప్రాయపడ్డారు. green card ఇస్తే వారు ఖచ్చితంగా అమెరికాలోనే ఉండి దేశానికి ప్రయోజనాన్ని చేకూరుస్తారన్నారు. ప్రపంచంలోనే తెలివైన వ్యక్తులను అమెరికాలో ఉంచుకోవాల్సిన అవసరం ఉందని, జూనియర్ కాలేజీల్లో చదివిన వారికి గ్రీన్ కార్డులు ఇవ్వాలన్నారు. వలసదారుల విషయంలో తాను గతంలో అనుకున్న నిర్ణయాలను అమలు చేయకపోవడానికి కోవిడ్ మహమ్మారి కారణమని, అగ్రశ్రేణి కళాశాలలో గ్రాడ్యుయేట్ పూర్తి చేసి యుఎస్లో ఉండాలనుకునే విదేశీయుల గురించి తనకు తెలుసన్నారు. అయితే వారికి వీసాలు దొరక్కపోవడంతో స్వదేశాలకు వెళ్లాల్సి వస్తుందని trump అన్నారు.
గతంలో ఆయన అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో వలసలను నియంత్రించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. trump అధికారంలో ఉన్న సమయంలో వలసదారులపై ఉక్కుపాదం మోపేందుకు ప్రయత్నించారు. Family visa, visa lottery programme వంటి చట్టపరమైన వలసలను trump నియంత్రించాలని ప్రతిపాదనలు చేశారు. తొలిసారి పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే Buy American and hire American అని నినాదాన్ని trump అవలంబించారు. అమెరికాలోని కార్మికుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కేవలం అత్యధిక జీతం, నైపుణ్యం కలిగిన దరఖాస్తుదారులకు మాత్రమే బిజినెస్ వీసాలు జారీ చేసేలా సంస్కరణలు సూచించాలంటూ అప్పట్లో కేబినెట్ సభ్యులను trump ఆదేశించారు. మరోవైపు అమెరికా అవలంబిస్తున్న హెచ్ వన్ బి వీసా ప్రక్రియను అప్పట్లో trump వ్యతిరేకించారు. విదేశీ ఉద్యోగులకు తాత్కాలికంగా నియమించుకోవడం కోసం కంపెనీలు చేపట్టే ఈ హెచ్ వన్ బి వీసాలు మంచి పద్ధతి కాదన్నారు. తక్కువ వేతనానికి విదేశీ ఉద్యోగులను పొందడానికి ఈ హెచ్ వన్ బి ప్రోగ్రాం ఉపయోగపడుతుందన్నారు. కానీ ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతుండటంతో trump స్వరం మార్చేశారు. అన్ని ఓట్లు ముఖ్యమని భావించిన trump ఇప్పుడు అమెరికాలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి green card ఇస్తామని ప్రకటించారు. ఇప్పటికే పెండింగ్ లో ఉన్న green card వీసాలను అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి చేస్తామని trump తెలిపారు. అయితే గతంలో trump చెప్పినట్టుగా వలసదారులను వ్యతిరేకిస్తారా లేదా ఇప్పుడు చెప్తున్నట్టు గ్రీన్ కార్డులు ఇస్తారా అనేది మాత్రం వేచి చూడాలి.